యక్షి దేవాన్సు వీర్య, ఋగ్వేద సూక్తి. మహిమాన్వితులైనటువంటి దేవతలను, అంటే ఇక్కడ దేవతలు అంటే విద్వాంసులు, మహిమాన్వితులైనటువంటి మహా ఉత్తములైనటువంటి దేవతలు అంటే విద్వాంసులను పూజింపుము. వారికి మనం పూజించాలి. పూజించ అర్హత కలిగినటువంటి వారు విద్వాంసులు. పూజించడం అంటే వాళ్ళకు బొట్లు పెట్టి వాళ్ళ కా ఊతగడ్లు ముట్టించి వాళ్ళ దీపారాధన హారతి ఇవ్వడం అని కాదు పూజ అంటే. పూజించడం అంటే సత్కరించడము, వారిని సత్కరించాలి అంటే వాళ్లకు తగినటువంటి సేవలు చేసి వాళ్ళు ఏదైతే మనకు ఆదేశం ఇస్తారో ఆ పనులన్నీ చేస్తూ వాళ్లకు సేవ చేయాలి. అంటే వారు చేసే ధర్మ కార్యాలలో మనం వారికి సహాయం చేయాలి, అది సేవ. అది పూజించడము, వారిని గౌరవించడం, సత్కరించడం, వారికి తగినటువంటి ఆహార వసతులను ఏర్పాటు చేయడం విద్వాంసులకు, ఇది పూజించడం అంటే. అంతేగాని కొంతమంది చూపిస్తున్నాయి సోషల్ మీడియాలో చూశాను, కొంతమంది ఈ యొక్క మూర్ఖపు పనులు వాళ్ళకు దీ హారతి ఇస్తుంటారన్నమాట, వాళ్ళను పల్లకీలో ఊరేగిస్తారు, అది కాదు పూజ. వాళ్ళు చేసే ధార్మికమైన పనులలో మనం సహాయం చేయాలి తను మనోధనములతో, అది పూజ. అలాగే ఆ విద్వాంసులు మనకి ఏదైతే ఆదేశం చేస్తారో దాన్ని తూచా తప్పకుండా పాటించడమే పూజ. ఓం.